Friends, మేమైతే ఈరోజు మార్నింగ్ ఫోర్ ఏఎంకి బిర్యానీ అయితే అవైలబుల్గా ఉంటుందని చెప్పేసి మా వాళ్ళు అయితే హ్యాపీ సీటింగ్ చేసినారు. మన కేబుల్ బ్రిడ్జ్ ఏం బిర్యానీకి వెళ్ళేసేసి కేబుల్ బ్రిడ్జ్ దగ్గర ఎట్లుంటుంది చూద్దామని చెప్పేసి అయితే వచ్చినాం. వెళ్తూ ఉంటే నేను వర్క్ చేసిన అనమాట ఈ కంపెనీలో. హలో, నేను మీ Swathi, welcome to our channel.
ఏంది ఫోర్ ఏఎం బిర్యానీ అనుకుంటున్నారా? సో తమ్నేల్ అయితే చూసిరు కదా, నాలుగు గంటలకి పొద్దున్న మన Hyderabadlo బిర్యానీ అయితే అవైలబుల్ ఉంటుందంట. ఈ మధ్య ఫుల్ ట్రెండింగ్ అయింది కదా. సో కేవలం తెలుసుకుందామని చెప్పేసి మాత్రమే నేనైతే పోదాం అనుకుంటున్నా. అండ్ మీ అందరితో కూడా షేర్ చేస్తాను అనమాట. సో ఆ బిర్యానీ ఏంది, ఎట్లుంటుంది, టేస్టీగా ఉంటుందా, తినొచ్చా లేదా అని చెప్పేసి నేనైతే ట్రై చేద్దామని పోతున్నా. సో నాలుగింటి దాకా మాకైతే ఆగలేదు, త్రీ థర్టీకే బయలుదేరిపోయినాం అనమాట. సో త్రీ ఫార్టీ ఫైవ్ అట్లా రీచ్ అయిపోయినాం అక్కడికి. సో అక్కడ పరిస్థితి ఎట్లుంటుంది, ఎట్లా కుక్ చేస్తారు, అసలు అది ఏం రైస్, ఈ కాన్సెప్ట్ ఏడు నుంచి వచ్చింది అని చెప్పేసి మొత్తం కూడా తెలుసుకున్నా. సో వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఎడికొచ్చినాం చెప్పండి. సో ఒక్కసారి చూపిద్దాం, మీరు ఏమైనా ఉందా four A M biryani board? So friends, మేమైతే ఈరోజు మార్నింగ్ ఫోర్ ఏఎంకి బిర్యానీ అయితే అవైలబుల్గా ఉంటుందని చెప్పేసి చాలామందికి తెలుసు అనుకుంటా కదా. సో మన హైదరాబాద్ మాదాపూర్లో ఉన్న రామన్న గారి బిర్యానీ ఫోర్ ఏఎంకి తినడానికి అయితే వచ్చినాం అనమాట. సో ఎట్లుంటుంది లోపలికి వెళ్ళి అయితే చూడాలి కదా. సో తగ్గేదేలే. సో షో స్టార్ట్ చేసేద్దాం, let's start this. మా వాళ్ళు అయితే హ్యాపీ సీటింగ్ చేసినారు. సో ఎంత మార్నింగ్ అయినా కూడా ఎంత జనాలు ఉన్నారు చూసారు కదా.
ఇక్కడ ఏమేమి అవైలబుల్ ఉంటాయని చెప్పేసి ఒక్కసారి అయితే చూసేయండి. ఇదైతే మెనూ అన్నమాట. సో తిని అయితే చెప్తా ఎట్లుంది ఏంటిది, నా ఫీలింగ్ ఏంది అనేది జెన్యున్గా చెప్తా నేనైతే. ఎందుకంటే మంచిగా ఉంటే మంచిగా ఉందని చెప్పాలి, లేకపోతే లేదు కదా. సో ఎందుకు ఈ బిర్యానీ ఎవరు కనిపెట్టిరు, ఏడు నుంచి వచ్చింది ఏందని చెప్పేసి అక్కడ ఉన్న ఓనర్ని అయితే అడిగి తెలుసుకున్నాను అనమాట. సో హాట్ హాట్గానే సర్వ్ చేస్తున్నారు. కాకపోతే తిన్న తర్వాత ఎట్లా అనిపించిందో కూడా చెప్తాను. అండ్ దీంతో పాటు ఫ్రైడ్ పీసెస్ అయితే ఇస్తున్నారనమాట. సో ఇదేందో మరి ఇంత స్పెషల్గా ఉందని చెప్పేసి నేనైతే ఇన్స్టాగ్రామ్లో చూసి మరి ఇక్కడ దాకా అయితే వచ్చిన. సో దీని గురించి అయితే కొంచెం ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందామా. సో అట్లా కనుక్కుందాం అనుకుంటే ఓనర్ కూడా అక్కడే ఉన్నాడు అనమాట. సో ఎందుకు ఈ కాన్సెప్ట్ వచ్చింది ఫోర్ ఏఎం బిర్యానీ అని చెప్పేసి నాకైతే తెలుసుకోవాలనిపించింది. ఎందుకంటే ఈ మధ్య ఫుల్ ట్రెండింగ్లో ఉందని చెప్పినా కదా. సో నాకైతే ఖచ్చితంగా తెలుసుకుందామని చెప్పేసి ఇక్కడ దాకా వచ్చినా కాబట్టి ఆ ఓనర్ని అడిగి మీ అందరితో పాటు షేర్ చేస్తున్నా, మీరు కూడా వినండి ఆయన మాటల్లో.
అంటే మీకు ఎట్లా వచ్చింది?
బెంగళూరులో
బెంగళూరులోనా? Okay okay. So four వరకు చాలా మంది వస్తున్నారు కదా నార్మల్గా వీడియోస్లో అయితే. సో తక్కువ జనాలే ఉన్నారనిపించింది. నేను వస్తారా?
సో అట్లా ఆయన ఏం చెప్తున్నాడంటే బెంగళూరులో నార్మల్గా చాలా ఎక్కువగా నైట్ షిఫ్ట్స్ అయితే ఉంటాయి కదా, సో అక్కడ ఫోర్ ఏఎం బిర్యానీ అయితే అవైలబుల్ ఉంటుంది. అండ్ బిర్యానీ అంటే ఇది ఫుల్గా మసాలాస్ తోటి అట్లా ఇట్లా చేసింది కాదంట, pushka rice అని కొంచెం స్పెషల్గా ఉంటుందంట, ఈజీగా డైజెస్ట్ అయ్యేలాగా. అండ్ దీంట్లో హెవీ మసాలాలు కూడా ఎక్కువగా యూజ్ చేయరంట. నేనైతే తిన్న ఈ బిర్యానీ అయితే ఎట్లుందంటే పూర్తిగా గోంగూర ఫ్రై are గోంగూర చట్నీతో కలిపిన రైస్ లాగా ఉంది. సో ఇదన్నైతే pushka rice అంటారంట. అండ్ దీంట్లో ఫ్రై చేసిన చికెన్ పీసెస్ ఇస్తున్నారనమాట. సో నాకైతే ఏమనిపించింది అనేది చూడండి. అట్లా మొత్తానికి ఫోర్ ఏఎం బిర్యానీ టేస్ట్ అయితే చేసిన అండ్ దాని గురించి కనుక్కున్నా. సో చెప్పినాను కదా, బెంగళూరులో ఫస్ట్ అయితే ఫోర్ ఏఎం బిర్యానీ అనేది స్టార్ట్ అయిందంట. సో అక్కడ నుంచి అయితే హైదరాబాద్కి వచ్చిందంట. సో నైట్ షిఫ్ట్లో ఉన్న వాళ్ళు ఇబ్బంది పడకుండా ఉండడానికి ఆల్ టైమ్ అవైలబుల్ అంట. ఓన్లీ ఫోర్ ఏఎంకి కాదు, ఏ టైంకి వచ్చినా కూడా ఈ ఫోర్ ఏఎం బిర్యానీ అయితే అవైలబుల్ ఉంటుందంట. సో నార్మల్గా అయితే మేము వెళ్ళేసరికి అయితే హాట్ హాట్గానే ఉండే. సో ఎప్పుడు వేడి చేస్తూ ఉంటారా మరి ఏందనేది నాకైతే అర్థం కాలేదు, కానీ చాలా వేడివేడిగా పొగలు కక్కుతూ ఉన్న బిర్యానీని అయితే సర్వ్ చేసినారు. మీరు కూడా చూడండి. అండ్ ఫైనల్గా మేమైతే తెచ్చుకొని తినడం స్టార్ట్ చేసినాం అనమాట. మా వాళ్ళు అయితే ఓకే బాగానే ఉంది అని తింటున్నారు, కానీ సీరియస్గా చెప్తున్నా నాకైతే అస్సలు నచ్చలేదు. గోంగూర చట్నీ చట్నీ కూడా కాదు, జస్ట్ గోంగూరని పేస్ట్ చేసి రైస్లో కలిపేసి ఫ్రై పీస్ తోటి తింటున్నట్టు అనిపించింది. ఎక్కువ మంది మయోనీస్ కూడా యూజ్ చేస్తారంట. అండ్ ఈ రైస్లో ఏంటంటే ఏమీ మసాలాలు అయితే యాడ్ చేయకుండా ఉంటుందంట. సో ఆఫీస్ నుంచి అప్పుడే వచ్చి తినేసేసి ఇంటికి వెళ్ళిపోతూ ఉంటారంట. ఈజీగా డైజెషన్ అయిపోతుంది, మసాలాలు ఉండవు కాబట్టి. సో ఈజీ దానికోసం అని చెప్పేసి pushka rice అయితే యూజ్ చేస్తారని చెప్పారు. నేను కూడా ఫస్ట్ టైం వింటున్నాను అనమాట ఈ pushka rice అనేది, దాని గురించి తెలియదు. సో మా వాళ్ళకైతే కొంచెం ఐడియా ఉందంట. సో అట్లా మొత్తానికైతే కింద మీద పడి ఫైనల్గా కంప్లీట్ చేసేసినాం. ఎందుకంటే పైసలు పెట్టినప్పుడు ఖరాబ్ చేయద్దు కదా అని చెప్పేసి ఇంకా మా వాళ్ళని రిక్వెస్ట్ చేస్తూ నాది కూడా వాళ్ళకి వేసేస్తూ, ఇంకా ఆ టైంలో రైస్ తిన్న తర్వాత థమ్స్అప్ ఏదో ఒక కూల్ డ్రింక్ తాగకపోతే డైజెషన్ కాదు అని నాకైతే అనిపించింది అనమాట. ఎందుకంటే నార్మల్గా ఎప్పుడు నాన్ వెజ్ తిన్నా కూడా కొంచెం థమ్స్అప్ అయినా కూల్ డ్రింక్ ఏదైనా ఒకటి ఉంటే బెటర్ అనిపిస్తుంది. సో ఈ టైంలో ఇంకా లేట్ నైట్ తింటున్నాం కదా, ఫస్ట్ టైం అది కూడా నేను ఎప్పుడు కూడా తినలేదు, ఆఫ్టర్ ట్వెల్వ్ అసలు ట్రై చేయలేదనమాట. సో ఫస్ట్ టైం తింటున్నాం కదా అని చెప్పేసి ఇంకా ఏమైనా స్టమక్ అప్సెట్ అయితే పరేషాన్ అవుతుంది అని చెప్పేసి అట్లా థమ్స్అప్ కూడా తీసుకున్నాం అనమాట. సో ఫోర్ ఏఎంకి తినడం ఏందో ఏంటిదో అని చెప్పేసి ఇంట్లో కూడా చెప్పకుండా వచ్చినాం, ఈ టైంలో బిర్యానీ ఏందని చెప్పేసి తిడతారని చెప్పేసి. సో అట్లా మొత్తానికైతే తిందామని చెప్పేసి వచ్చినాం. సో ఫైనల్ ఫీడ్బ్యాక్ ఇస్తా. ఇంకా ఇట్లాంటి ఫోర్ ఏఎం బిర్యానీస్ Hyderabadlo చాలా ఉన్నాయంట madhapurలో. నేను వెళ్ళింది అయితే ఇది ఒక్కటి అనమాట. ఇంకా చాలా ఫేమస్ ఉన్నాయంట. సో నెక్స్ట్ టైం అయితే ట్రై చేద్దాం అనుకుంటే, ఎందుకంటే ఫస్ట్ నాకైతే నచ్చలేదు, ఎందుకంటే చాలామంది కూడా చాలా బాగుంటుంది చాలా బాగుంటుంది అని చెప్పేసి మీద మీద పడి జనాలు క్యూ కట్టి మరీ తింటున్నారు కదా, అసలు ఎందుకు తింటున్నారు అర్థం కాలే. చూసారు కదా, తల పట్టుకునే పరిస్థితి అయితే వచ్చింది నాకు, ఎందుకు వచ్చినామా అని చెప్పేసి. సో అట్లా పైసలు వేస్ట్ చేయొద్దని చెప్పేసి ఏదో విధంగా మొత్తానికైతే బిర్యానీ అయితే కంప్లీట్ చేసేసినాం. సో అది ఫోర్ ఏఎం బిర్యానీ కాన్సెప్ట్ అనమాట. మీలో ఎవరైనా ఫోర్ ఏఎం బిర్యానీ తిన్నారా? తింటే ఎక్కడ బాగుంటుంది కూడా కామెంట్ చేయండి, ఎందుకంటే నాకైతే తెలిసిన ప్లేస్ ఇది. సో నాకైతే నచ్చలేదు, మా వాళ్ళకైతే నచ్చింది. సో ఒక్కొక్కరికి ఒక్కొక్క ఒపీనియన్ అయితే ఉంటుంది కదా. సో నా ఒపీనియన్ అయితే ఇదనమాట. సో నార్మల్గా నేను బాగానే కుక్ చేస్తాను కాబట్టి కొంచెం టేస్ట్ల గురించి అయితే తెలుసు అని నాకైతే అనిపించి నాకు నచ్చలేదు కాబట్టి నచ్చలేదని చెప్తున్నా. సో ఇంకా మంచి బిర్యానీ ఎక్కడైనా అవైలబుల్గా ఉంటుందా? ఫోర్ ఏఎం బిర్యానీ గురించి అయితే నాకు తెలుసుకోవాలని అనమాట. ఎందుకంటే ఇన్స్టాగ్రామ్లో అసలు ఎంత బాగా చూపిస్తారంటే చూస్తుంటేనే తినాలనిపించేలాగా ఉంటుంది. అండ్ నిజంగానే అట్లుంటుందా, డెఫినెట్గా మీతో షేర్ చేసుకుందాం అని చెప్పేసి ఎంత దూరం అయితే వచ్చినా అనమాట. సో నేనైతే అస్సలు సాటిస్ఫై కాలేదు. సో ఫైనల్గా అష్ట కష్టాలు పడి మేమందరం కలిసి అక్కడి నుంచి కంప్లీట్ చేసేసి ఇంకేటైనా తిరుగుదామని చెప్పేసి బయలుదేరినాం అనమాట. ఎందుకంటే ఏదో ఒకటి లేట్ నైట్లో తిన్నాం కాబట్టి ఫుడ్ డైజెషన్ అవ్వాలి కదా. సో అట్లా మా పిల్లల్ని తీసుకొని ఇంకొద్దిసేపు దగ్గరలో ఉన్న ఏవైనా ప్లేసెస్కి వెళ్దామని చూస్తే అక్కడ చాలా స్ట్రీట్ ఫుడ్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇంత నైట్ పూట ఏందిరా బాబు ఇంత జనాలు అని చెప్పేసి నేనైతే పరేషాన్ అయినా. అండ్ ఫోర్కి ఇంకా స్టార్ట్ అవుతూ ఉన్నారనమాట జనాలు రావడం. సో మేమైతే ఇంకా ప్యాకప్ చేసేసి అక్కడ నుంచి కేబుల్ బ్రిడ్జ్కి అయితే వెళ్ళిపోయినాం అనమాట. చూసేయండి
మన కేబుల్ బ్రిడ్జ్ ఎంత పీస్ఫుల్గా ప్రశాంతంగా ఏమైనా చేయొచ్చు. రోడ్లు ఎంత బాగా
ఎంత మార్నింగ్ పీస్ఫుల్గా ఉంది. కాకపోతే వెహికల్స్ అయితే వస్తున్నా కూడా ఫాస్ట్గా వెళ్తున్నాయి అనమాట. సో ఇంత దూరం వచ్చినాం కదా అండ్ ఎక్కువ జనాలు కూడా లేరు కదా అని చెప్పేసి ఫొటోస్ అయితే తీసుకుంటున్నా. ఎప్పుడు కూడా కేబుల్ బ్రిడ్జ్ దగ్గర నేను ఇంత సాహసాలు చేయలేదన్నమాట. సో ఫస్ట్ టైం ఇట్లా మేము అందరం కలిసి కొద్దిసేపు అట్లా చిన్న చిన్న రీల్స్ అయితే ఆల్రెడీ అప్లోడ్ చేస్తున్నాను కదా. సో అట్లా కొద్దిసేపు ఇక్కడ స్పెండ్ చేసి ఇంకా ఇంటికి వెళ్ళిపోదామని చెప్పేసి బయలుదేరినాం అనమాట. సో అట్లా వెళ్తూ ఉంటే కనిపిస్తూ ఉన్న అన్నీ కూడా క్యాప్చర్ చేయాలనిపిస్తుంది కదా. సో ఐకియా, మైండ్ స్పేస్, ఇంకా హైటెక్ సిటీ అన్నీ కూడా అట్లా చూసుకుంటూ వెళ్తున్నాం. అండ్ నైట్ టైంలో ఇంత పీస్ఫుల్గా ఉంటుందా అని చెప్పేసి అనుకున్నా. నార్మల్గా మార్నింగ్ టైంలో అట్లా వస్తాం కానీ ఈ టైంలో అయితే ఎప్పుడు రాము కదా. సో అట్లా జనాలు అయితే లేరు రోడ్ల మీద, చాలా పీస్ఫుల్గా అనిపించింది. అండ్ ఈ టైంలో కొన్ని కొన్ని ప్లేసెస్లో అయితే ఫుల్ జనాలు ఉంటారు. ఏంటంటే స్ట్రీట్ ఫుడ్స్ అవైలబుల్ ఉండే, ఎందుకంటే నైట్ షిఫ్ట్స్ ఉంటాయి కాబట్టి అక్కడ ఆఫీసెస్ దగ్గర అయితే నైట్ స్ట్రీట్ ఫుడ్స్ అయితే ఉన్నాయన్నమాట. సో ఒక దగ్గర ఇట్లా మిలన్ జ్యూస్ సెంటర్ అని చెప్పేసి చాలా ఫేమస్ ఇది చార్మినార్లో, అక్కడైతే ఆగినాం.
ఈరోజు ఎంత చీట్ చేయాలో అంత చేసినాం. సో లాస్ట్ ఒక డిజర్ట్ తింటే అయితే ఫుల్ ఫిల్ అయిపోతుంది కదా డే, స్టార్టింగ్లోనే ఫుల్ ఫిల్ అయిపోతుంది. ఎందుకంటే ఈరోజు అంతా కూడా మేము ఏం తినద్దని డిసైడ్ అయినాం. సో ఫైనల్గా ఈరోజు డిలైట్ తినేసి నైట్ వరకు ఏం తినకుండా ఉందామని చెప్పేసి అనుకున్నాం. సో ఫైనల్గా మ్యాంగో డిలైట్ అయితే తెచ్చుకున్నాం అన్నమాట.
మ్యాంగో డిలైట్ ఎల్లో కలర్లో ఉండదా?
Seriously super బాగుంది
సో అట్లా మిలన్ జ్యూస్ సెంటర్ గురించి అయితే చాలామందికి తెలిసి ఉంటుంది. చార్మినార్లో అయితే చాలా ఫేమస్ అన్నమాట. ఇక్కడ ఫ్రూట్ కస్టర్డ్ కానీ, జ్యూసెస్ కానీ, మిల్క్ షేక్స్ కానీ చాలా బాగుంటాయి. డెఫినెట్గా చార్మినార్ వెళ్తే ట్రై చేయండి. అండ్ ఇంకొక ఇంపార్టెంట్ ప్లేస్ అయితే చూపిస్తాను. ఏంటంటే ఫస్ట్ వర్క్ చేసిన కంపెనీ అంటే కొంచెం మెమరేబుల్ ఉంటుంది కదా. సో అట్లా నేనైతే ఫస్ట్ నా స్టడీస్ అయిపోయిన తర్వాత వర్క్ చేసినాను బ్రాడ్రిడ్జ్ ఫైనాన్షియల్ సొల్యూషన్స్ అని చెప్పేసి. సో చాలాసార్లు దీని ముందు నుంచి వెళ్తూ ఉండే కానీ ఎప్పుడు కూడా ఆగలేదనమాట. అండ్ వర్క్ చేసినప్పుడు కూడా ఎప్పుడు ఫొటోస్ దిగినట్టుగా కూడా గుర్తులేదనమాట. సో ఒక మెమరీగా ఉంటుంది అని చెప్పేసి అట్లా వెళ్తూ ఉంటే కాసేపు ఆగి అక్కడ ఇట్లా వీడియోస్ అయితే షూట్ చేసిన అనమాట, మీ అందరితో షేర్ చేద్దామని. కాకపోతే అదొక మంచి ఫీలింగ్ అనమాట, మస్తు అనిపించింది. అట్లా మొత్తానికైతే ఈ రోజు వచ్చింది నాకు ఆ ఛాన్స్.
సో ఫోర్ ఏఎం బిర్యానీకి వెళ్ళేసేసి కేబుల్ బ్రిడ్జ్ దగ్గర ఎట్లుంటుంది చూద్దామని చెప్పేసి అయితే వచ్చినాం. సో చాలా పీస్ఫుల్గా ఉంది కానీ వెహికల్స్ అయితే చాలా ఫాస్ట్గా పోతున్నాయి, అందుకని చెప్పేసి ఇంకా ఇంటికి పోవడం బెటర్ అనిపిస్తుంది. సో ఈరోజు ఈ వ్లాగ్ని ఇంతటితో ఎండ్ చేస్తున్నా. ఇంకొక మంచి వ్లాగ్తో మీ ముందుకు వస్తాను. Until then bye.
First time మన ఛానల్ని చూస్తున్నట్టయితే డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న నోటిఫికేషన్ బెల్ కూడా కొడితే మన నోటిఫికేషన్స్ మీ అందరికీ కూడా వస్తాయి. Thank you so much for watching my video. Do like, share, subscribe.